Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Udayagiri పరిశ్రమలు నెలకొల్పడానికి స్థల సేకరణకు కాకర్ల సురేష్ గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు మనకు విశ్వసనీయ సమాచారం. ఇది గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఐదో తారీఖే ఈ పరిశ్రమల నెలకొల్పుకు బీజం పడింది. విమల్ కుమార్ కొలప్ప, సాయి కిరణ్ కొలవెన్ను అనే ఇద్దరు పారిశ్రామికవేత్తలు ఉదయగిరి నియోజకవర్గంలో పరిశ్రమలు నెలకొల్పడానికి కాకర్ల సురేష్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు మనకు పూర్తి స్థాయిలో సమాచారం ఉంది. అదే క్రమంలోనే ఉదయగిరిలో ఆ ఇరువురు పారిశ్రామికవేత్తలు విస్తృతంగా పర్యటించడం, అంతేకాకుండా వారిద్దరిని తీసుకెళ్ళి గౌరవనీయులు నారా లోకేష్ గారికి కాకర్ల సురేష్ గారు పరిచయం చేయడం, ఇదే క్రమంలో వారి ద్వారా పారిశ్రామికవేత్తల ద్వారా ఉదయగిరిలో పరిశ్రమలు నెలకొల్పాలని కాకర్ల సురేష్ విస్తృత స్థాయిలో కష్టపడి పరిశ్రమల కోసం కావలసిన నీటి సదుపాయం అన్నీ ఉండే కొన్ని ఏరియాలు, అదే కాకుండా అసైన్మెంట్ ల్యాండ్ ఉండే కొన్ని ఏరియాలు, వాటిల్ని కాకర్ల సురేష్ గారు ఒక నివేదిక తెప్పించుకొని దానిపైన గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. అవి ఏవేవే గ్రామాలంటే నేలటూరు గ్రామం ఉదయగిరి మండలం, తరువాత దుత్తలూరు మండలం నందిపాడు పరిసర ప్రాంతాల్లో, మూడవది దుత్తలూరు మండలం నరవాడ గ్రామం. ఇవి ముడి సరుకుల పరిశ్రమకు, అంటే కాకర్ల సురేష్ గారు చెన్నై కూడా వెళ్ళేసి ముడి సరుకుల పరిశ్రమ ఒకసారి పరిశీలించేసి వచ్చారు. దాదాపు ఐదు వేల మందికి ఉపాధి దొరికే అవకాశం దాంట్లో ఉంటుంది. అంతేకాకుండా ఇక IT hub కూడా ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి కాకర్ల సురేష్ గారు విస్తృత స్థాయిలో ఈ ఈ ఇద్దరు పారిశ్రామికవేత్తలతో ప పర్యటించారు. అది కూడా వింజమూరు మండలం సండ్రపడే గ్రామం కానీ, బొమ్మరాయి చెరువు కానీ ఇటువంటి పరిసర ప్రాంతాల్లో దాదాపు IT హబ్కైనా వంద ఎకరాలు కావాలి, ఇటు ముడి సరుకుల పరిశ్రమకు దాదాపు రెండు వందల ఎకరాలు ఒకటే బిట్టుగా ఉండాలనే ఉద్దేశంతో కాకర్ల సురేష్ గారు దానిపైన ఇటీవలే కొద్దిమందికి రెవెన్యూ డిపార్ట్మెంట్కి స్థల సేకరణకు కావాల్సిన సదుపాయాలు ఉండే ప్రదేశాన్ని గుర్తించండి అని చెప్పి చెప్పినట్టు మనకు సమాచారం ఉంది. ఇదే విధంగా జరిగితే రెండు పరిశ్రమలు కానీ, అంటే ఇటు ముడిసరుకు పరిశ్రమ కానీ ఇటు IT hub కానీ ఏర్పడితే, అంటే వంద ఎకరాలు IT hub ఏర్పడడం అంటే ఎన్నో కంపెనీలు వస్తాయి. ప్రస్తుతానికి ఒక కంపెనీతో స్టార్ట్ చేసినా కూడా తర్వాత కొన్ని కంపెనీలు వాళ్ళకి తగిన రాయితీలు అన్నీ కల్పించగలిగితే ఖచ్చితంగా కొన్ని కంపెనీలు వస్తాయి. ఇదే క్రమంలోనే ఇటు వలసలకు వెళ్ళే ఉదయగిరి ప్రాంత విద్యార్థులకు కానీ వీరికి కానీ మొత్తానికి సదుపాయం ఏర్పాటు చేయొచ్చనే ఒక సదుద్దేశంతో కాకర్ల సురేష్ పూర్తి స్థాయిలో పయనిస్తూ ఉన్నాడని మనం చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ క్రమంలోనే దాదాపు ఐదు వేల మంది ఇటు ముడిసరుకు తయారీ పరిశ్రమలకు కానీ ఇటు మూడు వేల మంది IT హబ్కు సంబంధ సంబంధించిన ఎంప్లాయీస్కి కానీ దాదాపు ఎనిమిది వేల మందికి ఉపాధి ఉదయగిరి నియోజకవర్గంలో దొరకబోతా ఉంది. అదే కాకుండా ఈ రెండు పరి ఈ రెండు ఇదైన తర్వాత దాదాపు ఇటు హోటల్స్ అయితేనేమి, తగిన చిన్న చిన్న వస్తువులు ఏర్పాటు చేసుకున్న ఇటు లాడ్జీలు అయితేనేమి, ఇటు అయితేనేమి, ఎటైతేనేమి వారికి కూడా ఒక రెండు వేల మందికి దాదాపు ఉప ఉపాధి దొరకబోతా ఉంది. అంటే దాదాపు కాకర్ల సురేష్ ఒక పదివేల మందికి ఉపాధి కల్పించబోయే పరిస్థితి ఏర్పడిందని చెప్పి మనకు విశ్వసనీయ సమాచారం. అతి తొందరలోనే ఈఎంఈలు కూడా జరగబోతా ఉన్నాయి, వాటి శంకుస్థాపనలు కూడా జరుగుతాయి. స్థల నిర్దేశం ఇంకా పర్ఫెక్ట్గా క్లారిటీ ఏదో ఒక ప్రదేశాన్ని నిర్ణయించుకొని దాని ద్వారా భారీ స్థాయిలో కాకర్ల సురేష్ రెండు పరిశ్రమలు తీసుకొని రాబోతున్నాడని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ విధంగానే జరిగితే <clears throat> ఎంతోమంది నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళు ఇటు అన్ని రాష్ట్రాలకు వెళ్ళి పని చేసుకోవడం, దానివల్ల ఏంటంటే ఇంటికాడ ఉండే వృద్ధాప్యులను చూసుకోలేకపోవడం కూడా చాలా వరకు ఉదయగిరి నియోజకవర్గంలో ఏర్పడింది. కొన్ని గ్రామాల్లో అయితే <clears throat> దాదాపు యాభై సంవత్సరాలకు మించిన వయోవృద్ధులు తప్పితే కొన్ని గ్రామాల్లో చాలామంది యువకులు లేకపోవడం, గ్రామాల్లో పైర్లు పంట పొలాలు కూడా చాలా వరకు దెబ్బతినిపోవడం కూడా కాకర్ల సురేష్ గారి దృష్టికి వెళ్ళింది. దానిపైన ఆయన దృష్టి సారించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉదయగిరి నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉండాలా, ఇటు వలసలు నివారించాలనే ఉద్దేశంతోనే ఈ పరిశ్రమలు తీసుకురావడానికి తీవ్రమైన కృషి చేశారు. అది రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఐదో తారీఖు అది బీజం పడింది. ఖచ్చితంగా పరిశ్రమలు రాబోతా ఉన్నాయి. ఇటు నేలటూరు కానీ, నరవాడ కానీ, దుత్తలూరు మండలం నందిపాడు గ్రామం కానీ, ఇటు వింజమూరులో సండ్రపడి కానీ, లేదు బొమ్మరాయి చెరువు కానీ, వీటిల్లో పూర్తి స్థాయిలో పరిశ్రమలు నెలకొల్పిన తర్వాత భారీ స్థాయిలో ఉదయగిరి వలసలు నివారించవచ్చనే ఒక సదుద్దేశంతో కాకర్ల సురేష్ తీవ్ర స్థాయిలో కృషి చేశాడు. అంతేకాకుండా ఇద్దరు పారిశ్రామికవేత్తలే కాకుండా కాకర్ల సురేష్తో అనుబంధం ఉన్న చాలామంది అమెరికన్లో ఉండే అమెరికాలో ఉండే వారి ఫ్రెండ్స్తో కూడా చాలామందికి ప్రపోజల్స్ పెడతా ఉన్నారు. ఇటు సాఫ్ట్వేర్ రంగ రంగం కానీ ఇటు ముడి సరుకుల పరిశ్రమలు కానీ పూర్తి స్థాయిలో ఉదయగిరి ఎస్టాబ్లిష్ కాబోతా ఉంది. ఇక ఉదయగిరి సస్యశ్యామలంగా ఇటు నీరు నీటి పారుదల అంటే ఇప్పుడు ఫ్యాక్టరీలు వచ్చినప్పుడు కంపల్సరీ నీటి వసతులు కూడా ఉండాలి. ఆ వసతులతో పాటు ఇటు రైతాంగం కూడా పచ్చగా ఉంటారనే ఒక ఉద్దేశం ఏర్పడింది. ఎందుకంటే ఈమెయిల్ అయిన తర్వాత కంపల్సరీ పరిశ్రమలకు కావాల్సిన నీటి సదుపాయం ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సి వస్తుంది. ఆ వచ్చినప్పుడు ఇటు రైతులకు ఉపయోగం ఉంటుంది, ఇటు పరిశ్రమలకు ఉపయోగం ఉంటుందనే ఉద్దేశంతో కాకర్ల సురేష్ తీవ్రస్థాయిలో కృషి చేస్తూ ఉన్నారు. ఇది ఫలించి ఈఎంఓలు అయిన తర్వాత శంకుస్థాపన చేసిన తర్వాత ఎక్కడైతే ఏ గ్రామం అయినా కూడా ఒకటే, కాకపోతే అసైన్మెంట్ ల్యాండ్ ఈక్వేషన్ ఎక్కువ ఉండే చోటనే ప్రభుత్వం ఎప్పుడైనా దృష్టి సారిస్తూ సారిస్తూ ఉంటుంది. ఎందుకంటే సెటిల్మెంట్ అంటే వాళ్ళకు భారీ స్థాయిలో రెవెన్యూ ఇచ్చేయాలి, అసైన్మెంట్ అంటే వారికి తగినంత ఇదిగా ప్రభుత్వం పోవచ్చు అనే ఒక ఉద్దేశం ఖచ్చితంగా అందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలోనే ఉదయగిరి అతి తొందరలోనే పారిశ్రామిక రంగంలో ముందుకు దూసుకోబోతుందని కాకర్ల పూర్తి స్థాయిలో శ్రమిస్తున్నాడని మనం పక్కాగా చెప్పచ్చు. ఇది మనకు తెలిసిన విశ్వసనీయ సమాచారం. అంతేకాకుండా ఇక రాబో తరం రాబో కాలంలో ఇక ఉదయగిరి పర్యాటక కేంద్రంగా కూడా డెవలప్ చేసే దానికి కూడా తీవ్రమైన కృషి చేస్తూ ఉన్నారు. ఉదయగిరికి మంచి రోజులు వచ్చాయని చెప్పడం చెప్పడంలో కూడా ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.